Hi hello friends, welcome to your Infotech YouTube channel. అందరికి స్వాగతం అండి. ఈరోజు ముఖ్యంగా మన దేశ ప్రజలందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పడం జరుగుతుంది. తెలుగు రాష్ట్ర ప్రజలకు కావచ్చు, అలాగే ఏ ఇతర రాష్ట్ర ప్రజలకైనా సరే ఇది ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఇంతకాలంగా ఎప్పుడెప్పుడని మన PM Kisan 21వ విడత గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతుకి బ్యాడ్ న్యూస్, అలాగే మన దేశ ప్రజలందరూ కూడా బ్యాడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది కదా. దీనికి గల కారణం ఏంటంటే, మనకి నిన్న సాయంత్రం మన న్యూఢిల్లీలో ఒక బాంబ్ బ్లాస్ట్ అనేది జరిగింది. ఆ బాంబ్ బ్లాస్ట్ వెనక టెర్రరిస్టుల యొక్క హస్తం కానీ లేకపోతే ఇంకా ఏదైనా ఉందా అనే ఆరా తీస్తున్నారు అధికారులందరూ. ఆ యొక్క ప్రాసెస్లోన మన యొక్క దేశ నాయకులందరూ ఆ బాంబ్ బ్లాస్ట్ పైన దృష్టి అనేది పెట్టారు. అందువల్ల రైతన్నలకి తెలియజేసేది ఏమనగా, ఈ మధ్యన మనకి ఈ 2-3 రోజులు కానీ 4 రోజులు కానీ ఈ PM Kisan 21వ విడత అనేది రాదు అని నేను అనుకుంటున్నాను. మరి మీరేటనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే ఆ బాంబ్ బ్లాస్ట్ అనేది మామూలు సిటీల్లో అనేది జరగలేదండి, ఒక దేశ రాజధానిలో జరిగింది కాబట్టి ఇది ఒక పెద్ద ఇష్యూగా మారింది. దీని వెనక అసలు ఏది జరుగుతుంది ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవడానికి మన దేశ నాయకులు, అఫీషియల్స్ అందరూ దీనివైపే దృష్టిని సారించారు. మరి ఇలా మన దేశ రాజధానిపై ఇలా జరగడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఇందులో కూడా చాలామంది మరణించడం అనేది జరిగింది. ఇది చాలా పెద్ద బ్లాస్ట్. అందుకే ఈ బ్లాస్ట్కి సంబంధించిన విషయాలన్నీ కొంతవరకు సర్దుబాటు అయ్యేంత వరకు మనకి ఈ PM Kisan డబ్బులు అనేది రావు. మీరు ఏంటనుకుంటే అనుకోండి, నేను డైరెక్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ఒకరిలాగా రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని చెప్పను. ఎందుకంటే దేశ పరిస్థితిని బట్టి మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఉదాహరణకి మన ఇంట్లోనే ఏదైనా జరిగిన ఎగ్జాంపుల్ కనుకోండి, సావు కానీ లేకపోతే ఏదో ఇంటి కూలిపోవడం అలాంటి జరుగుతున్నప్పుడు మనం వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తామండి? ఇవ్వలేం. ఎందుకంటే మనకి కొద్దిగా ఫ్యామిలీ పరంగా కొద్దిగా సర్దుబాటు అయ్యేంత వరకు మనకి ఆర్థిక ప్రాబ్లాలు ఉంటాయి కాబట్టి మనం మనీ అనేది ఇవ్వము. ఒక 2-3 రోజులు అనేది ఆగండి అని చెప్తాం కదా. ఆ విధంగానే ఇప్పుడు మన దేశ పరిస్థితి అలానే ఉంది. ఎందుకంటే మన ఈ బాంబే అటాక్ అనేది మన దేశ రాజధానిలో జరిగింది కాబట్టి ఈ విధంగానే మన నాయకులు ఆలోచిస్తారు. ఎందుకంటే ముందు ఈ బాంబ్ బ్లాస్ట్కి జరిగిన విషయాల గురించి తెలుసుకొని తర్వాత మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ డబ్బులు ఎక్కడికి పోదు, వస్తుంది. మీరు జస్ట్ ఊర్పుతూ ఉండాలి, వస్తుంది. అంతేనండి. కొద్దిగా ఈ విషయాన్ని తెలియజేద్దాం అనుకుని ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది రేపేస్తామన్నారు, ఎల్లుండి వేస్తామన్నారు, ఆ రోజున వేస్తామన్నారు, ఇంతవరకు రాలేదు అనుకుని గవర్నమెంట్ పైన నమ్మకం, అదే ఏదో చిన్న కోపం కానీ అలాంటిది పుడుతుంటుంది కదా, అలా ఉండకూడదు అనుకుని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం మనకి మంచి చేయాలనే రావచ్చు, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అది అటు ఇటు అయ్యి కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి మీరు దీన్ని ఆలోచించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళతో కూడా షేర్ చేయండి. ఎక్కుంటానండి. Thank you.